సో మన దేశంలో డయాబెటీస్ అనేది చాలా చాలా సాధారణమైన జబ్బుగా ఈ రోజుల్లో చూస్తున్నాము. సో ఆల్మోస్ట్ ప్రివాలెన్స్ అనేది టెన్ పర్సెంట్. సో ప్రతి వందలో ఎనిమిది నుంచి పది మంది డయాబెటీస్ బారిన పడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలోనే మనం డయాబెటీస్, మన ఇండియా అనేది డయాబెటీస్ క్యాపిటల్గా మారిపోయింది. సో అయితే ఈ డయాబెటీస్లో స్థూలంగా రెండు రకాలు ఉంటాయి, టైప్ వన్, టైప్ టూ అని ఉంటాయి. టైప్ వన్ అనేది యుక్త వయసులో చిన్న పిల్లల్లో చూస్తుంటాము. టైప్ టూ అనేది సాధారణంగా ముప్పై ఐదు ఏళ్ళు పైబడిన వాళ్ళలో ఎక్కువగా టైప్ టూ డయాబెటీస్ అనేది చూస్తుంటాము. అయితే ఈ డయాబెటీస్ లక్షణాలు ఏంటి, వీటిని మనం ఎలా గుర్తిస్తాము? చాలా ఎక్కువ శాతం మందిలో ఈ డయాబెటీస్ ఉండేవారికి యూరిన్ ఎక్కువగా నడవడము, అలాగే డ్రైనెస్, దాహం ఎక్కువ కావడము, నాలుక తడారిపోవడము, అలాగే ఆకలి కూడా ఎక్కువగా ఉండడము, ఎక్కువ తిన్నా కూడా బరువు పెరగరు, వెయిట్ లాస్ వెయిట్ లాస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సిమ్టమ్ డయాబెటీస్లో. So in spite of normal diet, ఆకలి అన్నీ బాగానే ఉంటాయి, బాగానే తింటారు, కానీ బరువు తగ్గుతుంటారు. సో ఈ లక్షణాలు ఉన్నప్పుడు కంపల్సరీగా షుగర్ టెస్ట్ అవి చేయించుకోవాలి. అయితే ఇప్పుడు ఈ హై రిస్క్ కేటగిరీస్ ఉంటారనమాట. కొందరికి కొన్ని గ్రూప్ ఆఫ్ పేషెంట్స్లో స్క్రీనింగ్ అనేది అవసరం అనమాట. అయితే ఎలాంటి వాళ్ళలో స్క్రీన్ చేయాలి? ప్రతి ఒక్కళ్ళు పోయి షుగర్ చెక్ చేసుకోవాలా అంటే అవసరం లేదు. డయాబెటీస్ ఫ్యామిలీ హిస్టరీ ఉండేవాళ్ళు, ఊబకాయం ఉండేవాళ్ళు, సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉండేవాళ్ళు, సిబ్లింగ్స్, సో అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళకి షుగర్ ఉండేవాళ్ళు, పేరెంట్స్ షుగర్ ఉండేవాళ్ళు ఫ్యామిలీస్లో. సో వీళ్ళు మనకి రొటీన్గా సిమ్టమ్స్ రాకున్నా కానీ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు అనమాట. సో ప్రెగ్నెన్సీలో కొందరికి పిల్లలు లార్జ్ బేబీస్, ఎక్కువ వెయిట్తో పుట్టే పిల్లలు ఉంటారు. సో అలాంటి పిల్లలు పుట్టిన తల్లులు వీళ్ళంతా కూడా మన డయాబెటీస్ గురించి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇది స్క్రీనింగ్ పార్ట్ అనమాట. సో ఒకసారి డయాబెటీస్కి సాధారణంగా హెచ్బిఏవన్సీ అనే టెస్ట్ ఒకటి, fasting blood sugar, post lunch blood sugar, so వీటితోటి ఈజీగా మనం డయాబెటీస్ నిర్ధారణ చేయవచ్చు. సో కొందరికి బార్డర్ లైన్ షుగర్స్ ఉండే వాళ్ళకి మాత్రము అకేషనల్గా ఎప్పుడో కానీ చెయ్యము, అది ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అనేది చేస్తాము. అయితే ఈ షుగర్ కట్ ఆఫ్ వాల్యూస్ అనేది నార్మల్ పేషెంట్స్కి, ప్రెగ్నెంట్ డయాబెటీస్కి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో ఈ ఈ డయాబెటీస్లో ప్రీ డయాబెటీస్ అని ఉంటుందన్నమాట. ప్రీ డయాబెటీస్ అంటే మనకి వాల్యూస్ బార్డర్ లైన్లో ఉన్నప్పుడు మనకి ముందుగానే తెలుస్తుంది అనమాట. ముందు ముందు మనకి డయాబెటీస్ వచ్చే పొటెన్షియల్ ఉందనేది అర్థమవుతుంది అనమాట. సి మనకి ల్యాబొరేటరీ ఇన్వెస్టిగేషన్స్లో H B A one C five point seven to six point four percent ఉందనుకోండి, తను ప్రీ డయాబెటీస్గా నిర్ధారిస్తాం అనమాట. అలాగే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ ఉంటాయి, one ten to one twenty six మధ్యలో ఉందనుకోండి, దాన్ని మనం ఇంపైర్డ్ ఫాస్టింగ్ గ్లూకోజ్ అంటాం అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రీ డయాబెటీస్ వాల్యూస్ అన్నమాట. అయితే ఈ బార్డర్ లైన్ వాల్యూస్ ఉన్న వాళ్ళు మందులు వాడాల్సిన అవసరం లేదు, కానీ రెగ్యులర్గా సో ప్రివెన్షన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలన్నమాట. వెయిట్ పెరగకుండా చూసుకోవడము, రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ, స్మోకింగ్ ఇవన్నీ అవాయిడ్ చేయడము, ఆల్కహాల్ అవాయిడ్ చేయడము, సో అలాగే డైట్లో జంక్ డైట్స్ అవన్నీ అవాయిడ్ చేయడం.
సో ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవడము, ఇలాంటి పద్ధతులు పాటించడం ద్వారా మనం డయాబెటీస్ ఆన్సెట్ని పోస్ట్పోన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ ఒక్కసారి మనకి డయాబెటీస్ కన్ఫర్మ్ అయిన తర్వాత మందులు వాడటం రెండు రకాలుగా ఉంటుంది. సో మెడికల్ మేనేజ్మెంట్ ఒకటి, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ఒకటి. సో మందుల్లో కూడా ఓరల్ మెడికేషన్స్ ఒకటి, లేదంటే ఇంజెక్షన్స్ ఒకటి. సో ఓరల్ మెడికేషన్స్ మామూలుగా షుగర్ తొందరగా కంట్రోల్ అయ్యే వాళ్ళకి, తక్కువ మోతాదులో ఉండే వాళ్ళకైతే ఓరల్ మెడికేషన్స్ తోటి తగ్గిస్తాం. కొందరికి ఓరల్ మెడికేషన్స్ ఫెయిల్ అవుతాయి అన్నమాట, ఓహెచ్ఏ ఫెయిల్యూర్ అంటారు. ఈ మందులు పనిచేయని పరిస్థితి వచ్చినప్పుడు అంటే బొత్తిగా మన ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ రిజర్వ్ అనేది పూర్తిగా పడిపోతుంది అనమాట. సో అలాంటి వాళ్ళకి మనం ట్యాబ్లెట్స్ ఇచ్చినా కానీ పెద్దగా ప్రయోజనం ఉండదు. సో అలాంటప్పుడు వాళ్ళకి ఇన్సులిన్ అనేది మొదలు పెట్టాల్సి ఉంటుంది. అయితే మామూలుగా జనాల్లో ఏముంటుందంటే ఇన్సులిన్ అనగానే భయపడిపోతారు, అదేదో ఇంకా చాలా పెద్ద జబ్బు వచ్చేసింది నాకు, ఇంకా అలవాటైపోతుంది, ఇన్సులిన్ ఒకసారి తీసుకుంటే ఇక జీవితాంతం తీసుకోవాలి అని కొన్ని ఇట్లాంటి అపోహలు ఉంటాయన్నమాట. సో డయాబెటీస్లో ముఖ్యంగా మనం గమనించాల్సిందంటే ఇన్సులిన్ లోపం వల్ల మనకి డయాబెటీస్ వస్తుంది. కాబట్టి మనం బాడీలో ఉన్న ఇన్సులిన్ అన్నా ఇంక్రీజ్ చేయాలి, అది బాడీలో ఇన్సులిన్ లేనప్పుడు మనం బయట నుంచి అయినా ఇన్సులిన్ ఇవ్వాలి. సో అది బేసిక్ ప్రిన్సిపల్. కాబట్టి మనం ఇన్సులిన్ అనగానే భయపడటము, ఆందోళన పడిపోవటము, ఇన్సులిన్ వాడటానికి రెసిస్టెన్స్ చూపించడము ఇలా చేయకూడదు. సో ఏదైనా పద్ధతి ద్వారా ఇన్సులిన్ ఇచ్చి మెడిసిన్స్ కానీ, ఇన్సులిన్ కానీ, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అన్నీ ఏ పద్ధతిలో అయినా సరే డయాబెటీస్ కంట్రోల్లో ఉంచడం ముఖ్యం. కంట్రోల్ కాని పక్షంలో సో డయాబెటీస్ అనేది ఏ ఆర్గన్ అయినా ఎఫెక్ట్ చేస్తుంది. ముఖ్యంగా హార్ట్, బ్రెయిన్, మనకి కాళ్ళల్లో ఉండే బ్లడ్ వెజల్స్ని, వీటన్నిటిని, ఐ మన కంటిలో రెటీనాని, వీటన్నిటిని కూడా హాని చేస్తుంది అనమాట. So diabetes especially peripheral arterial disease, కాళ్ళకు సంబంధించిన రక్తనాళాల్లో ఈ డయాబెటీస్ వల్ల ఏమవుతుందంటే రక్తనాళాలు కుచించిపోయి కాళ్ళకు పుండ్లు పట్టడము, పుండ్లు పడి పుండ్లు మానకపోవడము, చివరికి కాలు యాంపుటేషన్కి దారితీయడము, ఇలాంటివన్నీ ఉంటాయి. సో మన మేనేజ్మెంట్తో పాటు మెడికల్ మేనేజ్మెంట్, న్యూట్రిషన్ మేనేజ్మెంట్తో పాటు పాదాలకు రక్షణ. సో కాళ్ళను కూడా మనం మొహాన్ని ఎంత ఇదిగా ప్రేమగా చూసుకుంటామో కాళ్ళను కూడా అంతే శ్రద్ధగా చూసుకోవాలి.